నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన మానిఫెస్టేషన్ పద్ధతిని నేను ఫాలో అయ్యానండి. అంటే ఒక 7 రోజుల పాటు ఒక మేనిఫెస్టేషన్ అంటే మనీ కోసం, మనకి రావాల్సిన మనీ కోసం నేను చేయడం అనేది జరిగింది. అది కూడా రాత్రిపూట పడుకునే ముందు నేను మంచం మీద కూర్చొనైనా సరే మనం ఇలా చేసుకోవచ్చు. లేదు మనం గనక ముఖ్యమైన ఒక పద్ధతి అనేది ఉందండి, అది కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. నాకు రావాల్సిన మనీ అనేది ఎన్నో రోజుల నుంచి పట్టి పీడిస్తూ ఉందండి, అది రావటం లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉన్న సమయంలో ఈ పద్ధతి చేయటం వల్ల 7 రోజుల్లోనే నా మనీ అనేది నాకు దక్కిందండి. నిజంగా ఈ మానిఫెస్టేషన్ పద్ధతి మనం చేయడానికి ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి రూల్స్ అనేది లేదండి. 7 డేస్ మాత్రం మీరు కంటిన్యూస్గా ఇలా చేయగలిగితే నిజంగా మనీ అనేది 25 lakhs అండి. 25 lakhs నాకు రావడం అనేది జరిగింది. నిజంగా మన అప్పులు తీర్చుకోవడానికి కానీ, మన గోల్డ్ అనేది ఏదైనా బ్యాంకుల్లో ఉంటే విడిపించుకోవడానికి కానీ చాలా బాగా ఉపయోగపడిందండి. అదే పద్ధతిని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని మనం ఎలా అయితే కనుక మన ఛానల్లో తెలుసుకుంటూ ఉన్నామో అలాగే ఈరోజు కూడా అండి ఒక శక్తివంతమైన ఒక మాట అండి. ఆ మాటతో పాటు ఒక శక్తివంతమైన ఒక మేనిఫెస్టేషన్. మనం నిజంగా అండి, అక్క నేను ఇలా కూడా చేశాను, ఎన్నో రకాలుగా ఏంజల్ నెంబర్స్ని ఉపయోగిస్తూ ఉన్నాను. మొన్నటికి మొన్న 777 అనే ఒక నెంబర్ గురించి చెప్పినప్పుడు చాలామంది అక్క నాకు మనీ అనేది ఇది అనుకున్న తర్వాత నాకు దక్కింది అక్క, నాకు వచ్చింది అన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాగే అక్క నేను ఇంకా కూడా 6 మంత్స్ నుంచి అనుకుంటున్నాను అక్క, నాకు జరగలేదనే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా అండి ఒక మేనిఫెస్టేషన్ అనేది మనం ఒక రియల్గా ఒక ఫీల్ అయ్యి ఒక విశ్వానికి ధన్యవాదములు ఎప్పుడైతే కనుక మనం చేయగలుగుతామో, అంటే మన మనసులో ఒక రిలాక్సేషన్ అనేది రావాలండి. ఆ రిలాక్సేషన్ కూడా మనం ఎలా తెప్పించుకోవాలి అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో నేను క్లియర్గా తెలియజేస్తాను. అంటే నేను చేసిన పద్ధతిని మీకు తెలియజేస్తున్నాను.
నాకు నిజంగా అండి ఒక ల్యాండ్ అనేది సేల్స్‌కి మేము పెట్టామనమాట. అది ఎన్నో సంవత్సరాల నుంచి అది సేల్స్ అవ్వలేదు. ఎన్నో పద్ధతులు నేను ఫాలో చేస్తున్నాను. నేను ఏదైతే గనక మనం వీడియోస్‌లో తెలియచేస్తున్నామో అవి కూడా మనకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం ఫాలో చేస్తూ ఉంటాం. అందరికీ అన్నీ జరుగుతాయని లేదండి. ఒక్కొక్క పద్ధతి ఒక్కొక్కళ్ళకి జరగొచ్చు. ఒకళ్ళకి లేట్‌గా జరగొచ్చు. అలాగే నాకు ఈ పద్ధతి చాలా బాగా ఉపయోగపడిందండి. మేనిఫెస్టేషన్‌కు కూడా నిజంగా ఇంత శక్తి ఉందా అన్నది నేను ఈ విషయం చేసిన తర్వాతే నేను తెలుసుకున్నాను. అలాంటిది నాకు ఇది అయ్యో! ఏం చేయాలా? ఏం చేయాలని ఎంతోమందికి ల్యాండ్ సేల్స్ కోసం చెప్పి, చెప్పి, చెప్పి విసిగిపోయామండి. ఆ తర్వాత నేను ఒక ఆయన చెప్పిన తర్వాత ఇది ఫాలో అయ్యాననమాట. అది ఏంటి ఆయన చెప్పారనమాట. ఎప్పుడైనా చేయొచ్చమ్మా, రిలాక్స్‌గా మనం ఎప్పుడు ఉంటామో అప్పుడు చేయాలి. మనం సాధారణంగా అంటే ఎప్పుడు రిలాక్స్‌గా మన మైండ్ అనేది ఉంటుంది? రాత్రి పూట మాత్రమే. ఎప్పుడైతే పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని, కొంచెంసేపు టీవీ చూసేసి, రిలాక్స్‌గా భోజనం తినేసిన తర్వాత పడుకోవడానికి వెళ్ళేటప్పుడు, అంటే ఈ manifestation చేసిన తర్వాత మనం మళ్ళీ గూడా ఫోన్ అనేది చూడకూడదండి. ఎందుకంటే ఒక హ్యాపీ మూడ్‌లో మనం ఉన్నప్పుడే ఈ మనం నిద్రలోకి వెళ్ళాలనమాట. అంటే మనం భోజనం చేసేసారు. నిజంగా మీరు ఇంకా నేను పడుకోబోతున్నాను అని అన్నప్పుడు మీరేం చేయాలి అనంటే మీ ఇంట్లో ఉన్న ఒక మిర్రర్ అనేది, మీ ఇంట్లో ఎలాంటి ఒక మిర్రర్ ఉన్నా సరే, మనం బీరువాకి ఒక మిర్రర్ ఉంటుంది. లేదంటే వాల్‌లో ఫిక్స్ చేసుకొని ఉంటారు. ఎలాంటి ఒక మిర్రర్ ఎటువైపు ఉన్నా కూడా మీరు మిర్రర్ ముందు నిలబడి ఇప్పుడు మీకు ఏదైతే కనుక ఒక విషయం అనేది జరగాలని అనుకుంటున్నారో, నేనైతే మనీ కోసం చేశానండి. మీకు ఎలాంటి ఒక విషయం జరగాలి, మీకు మనీ రావాలని అనుకుంటున్నారా? ఏ విషయం జరగాలని కోరుకుంటున్నారో ఆ విషయం కోసం మీరు ఖచ్చితంగా ఒక 7 డేస్ నేనైతే చేశానండి. మీరు కూడా 7 డేస్ ఫాలో అవ్వండి. మీకు ఇంతకు లోపు కూడా జరగొచ్చు. ఒక 3 డేస్‌లో జరగొచ్చు. ఒక 5 డేస్‌లో కూడా జరగొచ్చు. ఇంకా మిర్రర్ ముందు నిలబడి మీరు manifestation చేసుకోవాలండి. అది కూడా ఎలాగా అనంటే, మీరు ఒక విషయం సొంత ఇల్లు కట్టుకోవాలని చేస్తున్నారనుకోండి. ఆ సొంత ఇంట్లోకి వెళ్ళినట్టుగా, అంటే ఒక గృహప్రవేశం చేస్తున్నట్టుగా వీళ్ళని పిలిస్తే ఎలా ఉంటుంది? వాళ్ళని పిలవాలి, ఇంత గ్రాండ్‌గా చేసుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఒక ఇమాజినేషన్ మనం చేస్తాం. అలాంటి ఒక ఇమాజినేషన్‌లోకి వెళ్ళిపోవాలనమాట. మన సబ్‌కాన్షియస్ మైండ్‌లోకి తీసుకురావాలి. ఏదైతే గనక మనం ట్రైనింగ్ ఇస్తూ ఉంటామో సబ్‌కాన్షియస్ మైండ్‌కి, ఇది నేను సొంత ఇల్లు, ఇప్పుడు నేనున్నది సొంత ఇంట్లో ఉంటున్నాను. సొంత ఇంట్లోకి పాలు కాచడానికి వెళుతున్నాను. అందరినీ కూడా నేను పిలవాలనుకుంటున్నానని హ్యాపీ ఒక మోడ్ అనమాట. అందరూ వస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటామో అలాగా. లేదు ఒక 15 లాక్స్ రావాలి, ఒక 25 లాక్స్ రావాలి. అది మీ చేతికి అందితే మీ అప్పులన్నీ కూడా తీరిపోతే ఎంత హ్యాపీగా ఉంటారో అలాంటి ఒక మైండ్ సెట్‌కి రావాలండి మీరు. అదే మనం చేసే ఒక విషయం ఏంటి అనంటే ఎంతవరకు కూడా రిలాక్స్‌గా, హ్యాపీగా మనం అద్దం ముందు నిలబడి మనం అనుకుంటామో అదే రిఫ్లెక్ట్ అవుతుందండి అద్దంలో. అంటే ఒక హ్యాపీనెస్ అనేది ఎప్పుడైతే కనుక అద్దంలో రిఫ్లెక్ట్ అవుతుందో అదే మనకి తిరిగి వస్తుందనమాట. అందువల్ల అలాంటి ఒక హ్యాపీనెస్‌ని మీరు తీసుకురావాలి. తీసుకొచ్చి అద్దం ముందు నిలబడి ఇలాంటి ఒక మనీ అనేది ఒక 30 లాక్స్ వరకు 25 లాక్స్ నాకు అందింది. నాకు అందించినందుకు విశ్వానికి ధన్యవాదములని మీకు మీరే చెప్పుకోండి.
ఎన్నిసార్లు చెప్పాలి అని అంటే ఒక 15 టైమ్స్ చెప్పండి. 15 సార్లు అద్దం ముందు నిలబడి ఇలా మానిఫెస్టేషన్ చేసుకోండి. మనీ కోసం చేసినా సరే, దేనికోసం చేసినా సరే 15 టైమ్స్ చేయండి. దాంతోపాటు మనీ కోసం చేసేవాళ్ళైతే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కూడా ఒక 15 టైమ్స్ అనుకోండి. ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని కూడా 15 టైమ్స్ అనుకోండి. నిజంగా అండి, ఇది మీరు మంచం మీద కూర్చొనైనా సరే చేయొచ్చు. మీరు అద్దం ముందు నిలబడి అద్దం ముందు నిలబడి చేయగలిగే వాళ్ళైతే అద్దం ముందు చేయొచ్చు. లేదు మంచం మీద కూర్చొని మీరు మామూలుగా మా మిర్రర్ చేత్తో పట్టుకుని మీరు చూసుకునే మిర్రర్ ఉంటుంది కదా, అలాంటి మిర్రర్తో అయినా సరే మీరు మంచం మీద కూర్చొని ఆ మిర్రర్ని చేతిలో పెట్టుకొని మీ ఫేస్ చక్కగా అద్దంలోకి చూసుకుంటూ చక్కగా హ్యాపీగా నవ్వుకుంటూ ఎలాంటి ఒక ఆలోచనలు ఇంకా రాకూడదండి. చాలా మైండ్ అనేది చాలా ఫ్రీగా ఉండాలన్నమాట. అలా అనుకుంటూ మీరు ఈ మానిఫెస్టేషన్ అనేది చేయండి ఫ్రెండ్స్. మంచి ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇలా 15 టైమ్స్ అనుకున్న తర్వాత మీరు మళ్ళీ కూడా ఫోన్ అనేది తీసి చూడకూడదండి. సైలెంట్లో పెట్టేసేయండి. ఫోన్ తీయకూడదు. ఇంకా ఎవరితో కూడా మాట్లాడడం అనేది కాకుండా ఎంతైతే హ్యాపీ మోడ్తో మీరున్నారు, అమ్మయ్య నా కోరిక తీరిపోయింది అని చెప్పేసి అదే హ్యాపీ మోడ్తో నిద్రపోవాలండి. ఎందువల్లంటే అదే మనకి కలలో కూడా కనిపిస్తూ ఉంటుంది. మన డ్రీమ్స్ అనేది ఎప్పటికైనా సరే ఖచ్చితంగా విశ్వం మనకి మన దగ్గరికి తీసుకొస్తుంది అన్న మాట నిజంగా ఈ అద్దం ముందు నిలబడే మానిఫెస్టేషన్ కానీ, మనకి మంచి రిలాక్స్తో చేసే హ్యాపీనెస్తో చేసే ఒక మానిఫెస్టేషన్ కానీ 100కి 100% రిజల్ట్ తీసుకొస్తుందండి. మ్యాక్సిమం 7 డేస్ కంటిన్యూస్గా అండి, రోజు కూడా మర్చిపోకుండా భోజనం తర్వాత ఇది చెయ్యాలి అని గుర్తుంచుకొని చేసి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని కల్పిస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.